GKD Prasad గారి.
భారత రాజ్యాంగం కేవలం న్యాయవాదుల పత్రమే కాదు, ఇది జీవన వాహనం. దాని ఆత్మ నిత్యం యుగస్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాటలు ఎప్పటికీ చెరగని సత్యాలు. భారత ఉపఖండాన్ని సమైక్యతతో, సమగ్రతతో నడిపిస్తున్న ఈ ప్రాథమిక చట్టం నిత్యం జాతి పవిత్రతను పరిరక్షిస్తుంది. పౌరులకు ప్రాథమిక హక్కులు ప్రసాదించడమే కాకుండా దేశ అభివృద్ధికి పాలనా నిర్మాణాలు అందిస్తుంది. ఈ దిశగానే రాజ్యాంగ నిర్మాతలు వ్యక్తి ఆధారిత వికాసాన్ని ఆశిస్తూ దేశానికి ఆచరణీయమైన పాలనా నమూనాను రూపొందించారు. గత 7 దశాబ్దాలుగా దేశానికి దిక్సూచిగా పనిచేసిన మహోన్నత రాజ్యాంగాన్ని పరిశీలిస్తే దీని నిర్మాతల దార్శనికత యావత్ ప్రజలకు అవగతమవుతుంది. భారత ప్రజాస్వామ్యం వర్ధిల్లడానికి రాజ్యాంగం ప్రధాన భూమికగా నిలిచినప్పటికీ 26 నవంబర్ 1949న భారత ప్రజలమైన మేము రాసుకున్న రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకోవడానికి తీర్మానం చేసుకున్నామన్నారు డాక్టర్ భీమరావు అంబేద్కర్. 125వ జయంతి సంస్మరణ సందర్భంగా రాజ్యాంగ నిబద్ధత మీద పార్లమెంట్ ఉభయ సభలు ప్రత్యేక సమావేశాలు నిర్వహించాయి. రాజ్యాంగ ముసాయిదా సమర్పించిన రోజు నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించాయి. 12 భాగాలు, 395 అధికరణలు, దేశ కాలానుగుణ అవసరం కోసం కొత్త విషయాల్ని జోడించిన 106 సవరణలతో కూడిన రాజ్యాంగం సుమారు 7.5 దశాబ్దాలుగా వర్ధిల్లుతోంది. స్వతంత్రోద్యమ ఫలితంగా సాధించిన స్వయం పాలనలోంచి, స్వేచ్ఛ వాయువుల్లోంచి ప్రజలే రాజ్యాంగం రాసుకున్నారు. స్వదేశీ రాజ్యాంగం భారత ప్రజలకు గర్వకారణం. 1950 జనవరి 26 అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగం స్పష్టంగా పురాతన భారతీయ సాంప్రదాయాల మీద నిర్మితమైనది. 4000 సంవత్సరాల చరిత్రలో ఈ దేశ ప్రజలు అనుభవాలు రాజ్యాంగంలో నిక్షిప్తమయ్యాయి. వలస పాలన మీద విముక్తి పోరాట స్ఫూర్తి రాజ్యాంగంలో ప్రతి సందర్భంలోనూ వెల్లడవుతుంది. దేశ ప్రయోజనాలను పరిరక్షిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఆధునిక రాజ్యాంగాలు చాలా విఫలమయ్యాయి. కానీ భారత రాజ్యాంగం అలా కాకుండా నిలిచి వెలుగుతోంది. దాని లక్షణాలను కాపాడుకుంటూ భారతీయ ప్రజల సహృదయతను ప్రతిబింబిస్తూనే ఉంది. సమైక్య జీవన చైతన్యాన్ని చాటుకుంటుంది. విశ్వ శ్రేయస్సుతో విరాజిల్లుతోంది. భావ ప్రకటన స్వేచ్ఛ భారతీయ అంతరంగాన్ని ఆవిష్కరించింది. నిగూఢంగా దాగిపోయిన భావ పరంపరను నిర్మోహమాటంగా వెల్లడించే శక్తిని అందించింది. ప్రతి భారతీయ పౌరుడు కుల మత ప్రాంత భేదాలు లేకుండా స్వేచ్ఛగా తన భావాలను, అభిప్రాయాలను వెల్లడించగలుగుతున్నారంటే అది భారత రాజ్యాంగం సాధించిన గొప్ప విజయమనే చెప్పాలి. అధికరణ 19(1A భారతీయ పౌరుల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దింది.
రాజ్యాంగ రచనలో కార్యదక్షత వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంపూర్ణ ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించారు. సమ ప్రజాస్వామ్య పద్ధతుల్ని రాజ్యాంగ పరిషత్తు తీసుకొచ్చింది. కుల, మత, లింగ, ప్రాంత, వర్గ, వర్ణ వ్యత్యాసము లేని ప్రజాస్వామ్యాన్ని తీర్మానించింది. పరిపూర్ణ ప్రజాస్వామ్యానికి రచయితలు పునాదులు వేశారు. ఆధునిక రాజకీయ వ్యవస్థ నిర్మాణంలో వ్యక్తి ఆధారిత వికాసమే రాజ్యాంగ స్ఫూర్తి కావాలని నినదించారు. అసమానతలు లేని వ్యవస్థతోనే విశ్వమానవ శ్రేయస్సు సాధ్యమని, అందుకు తగిన సామర్థ్యాలను ప్రతి భారతీయుడు ఆవిష్కరించాలన్నారు. పాశ్చాత్య దేశాల ప్రజాస్వామ్యం కంటే దేశీయంగా జనించి విశ్వవ్యాప్తంగా విలసిల్లిన బౌద్ధము నాటి ప్రజా సంహిత జనస్వామ్యాన్ని కొన్ని సందర్భాల్లో వెలికితీశారు. అందుకే ప్రజాస్వామ్య పిపాసిగా ఆయన తపన భారతీయ చరిత్ర పుటల్లో చిరస్మరణీయంగా నిలిచింది. రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షునిగా డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ సమావేశంలో భారతీయ ప్రజాస్వామ్య చారిత్రక మూలాల గురించి మాట్లాడారు. ప్రజాస్వామ్య మూలాలు భారతీయుల వారసత్వ సంపద అన్నారు. తీర్మానాలను నమోదు చేసే విధానాన్ని నవ్య సంప్రదాయంగా కొనియాడారు. అభిశంసా పద్ధతిని గొప్ప ఆలోచనగా కీర్తించారు. ఫ్రెంచి విప్లవం కంటే కొన్ని శతాబ్దాల కిందటే భారతీయులు ఇంతటి మహోన్నత రాజనీతి కలిగి ఉన్నారు. వారి వారసత్వాన్ని పుణుకుపుచ్చుకున్న వారే ఈ సభలో సభ్యులుగా, ఈ చర్చలో ప్రతినిధులుగా ఉన్నారు. దీనిని బట్టే చెప్పొచ్చు, రానున్న భారత రాజ్యాంగం యావత్ ప్రపంచానికి ఆదర్శం కాగలదని, ఆమోదం పొందగలదని. డాక్టర్ అంబేద్కర్ ఉపన్యాసంలోని పలికిన ఆఖరి పంక్తులు బాబు రాజేంద్ర ప్రసాద్, పండిట్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్తో సహా సహచర సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య ప్రశంసలు అందుకున్నాయి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమన్యాయం వంటి భావనలు కలిగిన ప్రజాస్వామ్య పునాదులకు విరుద్ధంగా చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. వాటిని అధిగమించి భారత రాజ్యాంగంలో పరిపూర్ణ ప్రజాస్వామ్యాన్ని ఇనుమడింపజేయడానికి రాజ్యాంగ రచయితలు లౌకికవాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. దీనికి గణతంత్ర విధానం అత్యవసరమని రాజ్యాంగ రచనా సంఘం పేర్కొంది. జేఎస్ మిల్, హెరాల్డ్ లాస్కీ, మెకావర్ చెప్పిన పాశ్చాత్య ప్రజాస్వామ్యం భారతదేశానికి సరిపడదని డాక్టర్ అంబేద్కర్ పేర్కొన్నారు. భారతదేశ సామాజిక చట్టం అందుకు భిన్నంగా ఉందన్నారు. వివిధ కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా, వర్గాలుగా, భాషలుగా, సంస్కృతులుగా విభజన చెందిన ఈ సమాజం ఏకతా భావనకు చేరుకోవడానికి అవసరమైన మానసిక పరివర్తన పెంపొందించే రాజకీయ వ్యవస్థ అవసరాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. రాజకీయ ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యాలు అవసరమన్నారు. ఈ సందర్భంలోనే ఆయన ప్రజాస్వామ్యం వేసవి కాలంలో నాటిన మొక్కలాంటిది, దీనికి నీరు, రక్షణ అనేవి సంఘజీవనం, సామాజిక బంధం వంటివి. ఇవి కొరవడితే మొక్క చచ్చిపోతుంది, అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ విఫలమవుతుంది అని సోదాహరణగా వివరించారు. రచనా సంఘం ప్రజాస్వామ్యం అంటే కేవలం ప్రభుత్వ ఏర్పాటు ఒకటే కాదని వివరణ ఇచ్చింది. సామాజిక జీవనం, ప్రజల మధ్య పరస్పర భావ వ్యక్తీకరణ, సమాచార మార్పిడితో కూడిన ఆదర్శ సమాజ నిర్మాణం కూడా ప్రజాస్వామ్య నిర్మాణమే అన్నారు. తన తోటి మనిషి మీద గౌరవం, సమభావం కలిగి ఉన్నప్పుడే నిజమైన సమాజం ఏర్పడుతుందని, అది పరిపూర్ణ ప్రజాస్వామ్యానికి పునాది కాగలుగుతుందని రాజ్యాంగ పరిషత్ భావించి దీనిని ఆమోదించింది. ఈ సందర్భంలోనే డాక్టర్ అంబేద్కర్ కొన్ని ముఖ్యమైన విషయాలను పరిషత్ ముందు వెల్లడించారు. అనాదిగా భారతదేశం వ్యక్తుల కలయికగా కాకుండా కుల సమూహాల కలయికగా స్థిరపడిపోయాయి. కులం వ్యవస్థీకృతం అయిపోయిన నేపథ్యంలో ప్రజలు సామాజిక బంధనాల నుంచి విముక్తులు కావాల్సి ఉంది. అంతేకాకుండా అంతరాత్మ ప్రభావంతో వ్యవహరించవలసి ఉంటుంది. ప్రజాస్వామ్యం ప్రకృతి ఇచ్చిన బహుమానం కాదు, ప్రజల సామాజిక జీవనం నుంచి ఉద్భవించిన వ్యవస్థ. పరిపాలన నిపుణులు మాత్రమే పరిమితం కాకూడదు. ప్రజామోదంతో ఎంపికైన ప్రతినిధుల సమాహారంగా పరిపాలన కొనసాగేదే నిజమైన ప్రజాస్వామ్యమని ఆయన పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకు సంపూర్ణ అవగాహన కలిగినప్పుడే ఓటు హక్కు విలువ తెలుస్తుందని రాజ్యాంగ పరిషత్ భావించింది. రాజకీయ పార్టీల లక్ష్యాలు, వారు కార్యాచరణ ప్రజలు అంచనా వేయగలగాలనేదే వారి ఉద్దేశం. అప్పుడే పారదర్శకంగా ఓటు హక్కు వినియోగించగలుగుతారన్నారు. రాజ్యం, కులం, మత వ్యవస్థల ఉనికి, స్వరూప స్వభావాలు మనిషిని ఏ రకంగా ప్రభావితం చేస్తున్నాయో తెలుసుకున్నప్పుడే సంపూర్ణ ప్రజాస్వామ్యం మనగలుగుతుందని రచనా సంఘం పేర్కొంది. ఓటు హక్కు వినియోగానికి అవరోధాలు, అడ్డంకులుగా నిలుస్తున్న విషయాల పట్ల ప్రజలు అప్రమత్తం కావాలి. ఏ ప్రభావానికి గురికాని సహజ సిద్ధమైన మనస్సుతో మనిషి తన ఓటు హక్కు వినియోగించాలి. అప్పుడే ఈ దేశ ఎన్నికల ప్రక్రియలో సైతం చోటు చేసుకున్న సామాజిక రుగ్మతలకు చరమగీతం పాడినట్టు భావించవచ్చు. భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి ప్రసాదించిన ఓటు హక్కు వినియోగం పట్ల ఎంత బాధ్యతతో, శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో వ్యవహరించాలో రాజ్యాంగ రచనా సంఘం నియమావళి నిర్దేశించింది. డాక్టర్ అంబేద్కర్ నాయకత్వంలో రచనా సంఘం మూడు రకాల ప్రజాస్వామ్యం గురించి చర్చించింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం సిద్ధాంత ప్రాతిపదికగా కలిగిన జీవన విధానమే సామాజిక ప్రజాస్వామ్యంగా ఆయన నిర్వచించారు. ప్రజల మధ్య ధనిక పేద వ్యత్యాసాలు తగ్గిపోయి సామాజిక జీవనానికి బాటలు వేసేదే ఆర్థిక ప్రజాస్వామ్యం అన్నారు. పెట్టుబడిదారీ ఆర్థిక విధానం కొన్ని సందర్భాల్లో ప్రజాస్వామ్య లక్ష్యాలకు అడ్డంకిగా నిలుస్తుందన్నారు. ఈ విధానంలో వ్యక్తి స్వేచ్ఛ, ఇతర హక్కులకు సైతం రక్షణ కొరవడుతుంది. అందుకే శ్రేయోరాజ్యాన్ని ఆయన ప్రతిపాదించారు.
రాజ్యాంగంలో సంక్షేమ రాజ్య స్థాపనకు తగిన ఆదేశిక సూత్రాలను పొందుపరిచారు. వీటి ద్వారా ఆర్థిక స్వాతంత్ర్య సాధన సాధ్యమవుతుందన్నారు. రాజ్యాంగం ద్వారా బలహీన వర్గాలు జీవనోపాధి పొందే విధంగా వీటిని రూపొందించారు. సామాజిక వనరుల మీద యాజమాన్య నియంత్రణ ప్రజలకే ఉండాలనేది పరిషత్ ఆకాంక్షించింది. ఈ సందర్భంలో ప్రజల మధ్య సమపంపిణీ జరిగేందుకు రాజ్యం బాధ్యత వహించాలని సూచించారు. దీనికి సంబంధించిన అంశాలను అధికరణ 38లో పొందుపరిచారు. సంపద, ఉత్పత్తి కారకాలు ఏ కొద్ది మంది చేతుల్లోనో కేంద్రీకృతం కాకూడదని, బలహీన వర్గాల విద్య, ఉపాధి, ఆర్థిక విషయాలను రాజ్యమే పరిరక్షించాలని ఆశించారు. ఆదేశిక సూత్రాల అమలు ద్వారా ఆదర్శ ప్రజాస్వామ్యాన్ని నిర్మించవచ్చని, ఇటువంటి కార్యాచరణ సాధ్యం కావాలంటే ప్రభుత్వమే ఈ బాధ్యత వహించాలనేది రచనా సంఘం తరపున అంబేద్కర్ సూచించారు. లేకుంటే భారత సమాజం పాలక వర్గం పాలిత వర్గంగా విభజన చెంది వ్యక్తి శ్రేయస్సుకు విఘాతం కలిగించే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. ప్రజాస్వామ్యం అన్నాలంటే చాలా సవాళ్లను అధిగమించాలి. అందుకు రాజ్యాంగ రచనా సంఘం చాలా సూచనలు చేసింది. సమాజంలో వ్యక్తి తన సామర్థ్యాలను నిరూపించుకునేందుకు తగిన అన్ని అవకాశాలను రాజ్యం కల్పించాలి. అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ప్రవర్ధమానంగా వెలుగొందుతుందని సూచన చేసింది రాజ్యాంగ పరిషత్. ప్రజాస్వామ్యం సమర్థవంతంగా పనిచేయాలంటే అధికార పక్షాన్ని ప్రశ్నించే బలమైన ప్రతిపక్షం కావాలన్నారు. చట్టంలోనూ పాలనలోనూ సమానత కావాలి. సమాన ఆదరణ కొరవడితే తిరుగుబాటును ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ప్రభుత్వం నైతికంగా వ్యవహరించకపోతే రాజ్యం చీలికలకు గురయ్యే ప్రమాదం ఉంది. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి విధాన నిర్ణయాల్లోనూ కార్యాచరణలోనూ అల్పసంఖ్యాకుల అభిప్రాయాలు సైతం పరిగణలోకి తీసుకోవాలి. బాధిత పీడిత ప్రజల నిర్లక్ష్యానికి గురి కాకూడదు. అణగారిన ప్రజానికం పట్ల సమాజానికి స్పృహ కలిగించవలసిన బాధ్యత కూడా రాజ్యమే నిర్వర్తించాలి. ప్రజాస్వామ్య నిర్వహణలో కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి ప్రజాస్వామ్య సంస్కృతిని అలవర్చుకున్న ప్రజానికంలోకి మధ్యలో రాచరిక నిరంకుశ ధోరణులు రాజ్యమేలిన చరిత్రను కూడా భారతీయులు సవిచూశారు. ఇవి పునరావృతం కాకుండా ఉండడానికి రచనా సంఘం కొన్ని నిర్వహణ సూత్రాలను రాజ్యాంగ పరిషత్ ముందుంచింది. సామాజిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవాలంటే రాజ్యాంగబద్ధమైన పద్ధతులను అనుసరించాలి. సహాయ నిరాకరణ, శాసన ఉల్లంఘన, విప్లవాత్మక భావాలు ప్రజల్లో కలగకుండా జాగ్రత్త వహించవలసిన బాధ్యత రాజ్యానిదే. రాజకీయ ప్రజాస్వామ్యాన్నే సామాజిక ప్రజాస్వామ్యంగా ఆచరించగలగాలి. ఈ ధోరణి గణతంత్ర రాజ్య స్వరూపానికి బాటలు వేస్తుందని అంబేద్కర్ ఆశాభావం వ్యక్తం చేశారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పనితీరు బాగుంటేనే అది వర్ధిల్లుతుంది. ఇది వర్ధిల్లాలంటే ప్రధానంగా రెండు విషయాలు మూలస్తంభాలుగా నిలవాలి.
ఒకటి, సమర్థవంతమైన పాత్ర పోషించగల ప్రతిపక్షం. రెండు, స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కును వినియోగించుకోగలిగే పరిస్థితులు. నిజాయితీతో కూడిన ఎన్నికల నిర్వహణ చాలా అవసరం. అప్పుడే అధికార మార్పిడి ప్రక్రియ సులభతరంగా మారుతుంది. ఈ వ్యవస్థ ద్వారానే ప్రజాస్వామ్యం గణతంత్ర రాజ్య స్వభావంతో మనగలుగుతుంది. అణగారిన ప్రజానీకం విముక్తి సుసాధ్యమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఆనాడే రాజ్యాంగ పరిషత్ ఎంతో దూరదృష్టితో రాజ్యాంగాన్ని రూపొందించింది. అందుకే భారతీయ రాజకీయ పార్టీలు ప్రపంచ రాజకీయ పార్టీలతో పోల్చినప్పుడు ఎంతో నీతివంతంగా వ్యవహరిస్తున్నాయనే చెప్పాలి. పరిపూర్ణ ప్రజాస్వామ్యం మనుగడకు ఎన్నో అవరోధాలు ఉన్నప్పటికీ జనబాహుల్యం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశానికి ప్రజాస్వామ్యమే శరణ్యమని రాజ్యాంగ పరిషత్ తేల్చి చెప్పింది. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే ప్రజలు చైతన్యవంతులై అప్రమత్తంగా వ్యవహరించాలని, ప్రజాస్వామ్యం సజీవంగా వర్ధిల్లితేనే దాని ఫలాలు ప్రజల అనుభవంలోకి వస్తాయని పరిషత్ భావించింది. ప్రజాస్వామ్యం అంతరించిపోతే ప్రజల ఆకాంక్షలు నీరుగారిపోతాయన్న రచనా సంఘం హెచ్చరికలు సజీవ సత్యాలు. రాజకీయ పార్టీల బాధ్యతాయుతమైన పాలన, ప్రజా చైతన్యంతోనే భారత రాజ్యాంగం సమైక్య జీవన వేదంగా సాక్షాత్కరిస్తుందనే రాజనీతి సిద్ధాంతకర్తల నిర్దేశం. ఈ సందర్భంగా అఖండ భారతాన్ని నిర్మించి పటిష్టపరిచిన రాజ్యాంగం ఆమోదం పొందిన రోజుని ఉత్సవంగా జరుపుకోవడం ముదావహం.
భారత రాజ్యాంగం సమైక్య జీవన వేదం అంశంగా డాక్టర్ GKD Prasad గారి ప్రసంగం విన్నారు. ఉదయ సమీరాల్లో ఇప్పుడు భక్తి సంగీతం.